బంతి,
అదిగో
మోహన్, ఏం చేయటానికి వచ్చావు? ఏం చేయటానికి వచ్చావు చెప్పు?
కాయ కోయడానికి వచ్చి
గార్డెన్లో కంటే పరిగెత్తుకుంటూ వస్తావు, ఏం చేయటానికి వస్తున్నా? కొయ్యండి.
అదిగో ఇదిగో అమ్మ.
అగో తాతకాయ కొత్తన్నాడు, తీసుకో.
పట్టుకో.
పాడేస్తాడు మొయ్యలేడు కాయ. అమ్మా తింటావా నువ్వు? తింటావా? తింటావా కాయ? తింటావా? తింటావా బంగారం?
జ్యూస్ పోస్తే పోస్తే తాగు.
జ్యూస్ తాగుతావా? ఓహో, అన్ని కాయలు ఆయన పట్టుకొని ఇయ్యాలా? ఇవ్వమ్మ ఇవ్వు. ఇవ్వరా? Good boy.
ఇంకోటి కోస్తావా? ఇంకోటి
ఇక తీసేసుకుంటుందని చెప్పి చూస్తున్నాడు వాడు. పచ్చికాయలు ఎందుకు కోస్తున్నారు, ఇంకా టైం ఉంటుంది కదా.
పచ్చికాయలు డ్యామేజ్ వస్తుంది. ఇంకోటి ఒకటి రాలిపోయింది.
రాలిన కాయ ఇగో ఇక్కడ కూడా ఒక పెద్ద కాయ ఉంది చూడు కిట్టు.
ఇది కాపు ఇది
కిట్టు ఇగో ఇక్కడ పెద్ద కాయ ఉంది. అక్కడి నుంచి అందదు, కష్టం, కుండీలు అన్నీ ఉన్నాయి.
బాదులో ఒక కాయ రాలిపడింది పండులో.
అది అగో నానమ్మ
కన్నయ్య కన్నయ్య, నన్ను భయపెట్టకు నాన్న నువ్వు, ప్లీజ్.
బుష్
గార్డెన్లోకి రాను ఇక నేను, నువ్వు నన్ను భయపెట్టావంటే.
వాడు ఒకటి కింద ఒకటి రాలి.
అతి కూర కాయ చూడరా, కాయ చూడరా, నీకన్నా పెద్దగుందిరు.
ఇది నీ ఎంత ఉందిరు, నీ ఎంత ఉందిరా కాయ?
ఆ కింద పడేసాను. బాగుందా? బాగుందా? అక్కడ పెట్టేసి.
ఇంకా ఆడొకటి కింద పడింది చూడు రాయి.
కింద ఎక్కడుంది?
అగో
ఓ నిజమేగా,
ఆడొకటి, అందులో ఒకటి.
తీద్దాంలే తర్వాత.
టమాటాలు వస్తుంది.
టమాటాలు అంటే కొయ్యండి తాత నువ్వు. ఈ మీకు అసిస్టెంట్ నా నేను, ట్రే పెట్టుకొని.
ఇదిగో
దామోదరు, ఇక్కడ ఒక ఫ్లవర్, ముద్ద ఫ్లవర్ వచ్చిందన్నానే, ఆ చెట్టుని సైడ్కి పెట్టు. ఆ చెట్టు వరకు ఉంచుదాం. ఈ రెక్కలు ఇవన్నీ ఒకవేళ తీసేస్తే తీసేద్దాము.
ఈ రెండో కుండి ఒకటి
ఆ ముద్దకుండి చెట్టు గుర్తు పెట్టుకొని ఉంచుకుంటే
ఇదిగో ఇది తీసుకో.
ఇదే ఇదే సింగిల్ కుండి అసలు ఇది ఏమన్నా
నీకు బాయ్ బాయ్ చెప్పేశాడు తాతయ్య.
ఇది ఎందుకు ఇది పెట్టు.
ఓ ఇగో ఇక్కడ ఉన్నాయి టమాటాలు ఇంకా పండిని. ఈ కాకర తీగ ఇటు వచ్చిందిగా, వీటి మీదకి బాకీ
ఉసిరికాయలు ఈ పదికాయలు పక్కన పెడదాం పొద్దున వీడియో.
టమాటాస్ భలేగా వచ్చినాయి, జడలు జడల్లాగా వచ్చినాయి కదా.
అటువైపు
ఒకటే బంచ్ భలేగా వచ్చింది, జడలు జడలుగా. ఇంకా ఏడున్నాయి?
అటు అటు చెర్రీస్ వంకాయలు అన్నీ ఉన్నాయి.
కొయ్యి,
ఎక్కడేది అందులో ఉంది.
కత్తెర దాంట్లోనే ఉంది.
ఓకే,
వంకాయలని బండినీగా,
ఇదే
చిన్న చిన్న వంకాయ, ఎల్లో కలర్ వంకాయలు, పండిన వంకాయలు కొయ్య కిట్టు, పచ్చడి పెడదాం, నిలువ పచ్చడి బాగుంటుంది.
పండుతున్నాయి.
దీనికి పాలినేషన్ అయ్యిందా?
ఏది
ఫ్లవర్ రాలిపోయింది మరి, అది ఎప్పటిదో, నిన్నటిది అనుకుంటా.
నేను మొన్న మూడు ఉంటే మూడు చేసా.
ఇదిగో కిట్టు, ఇకో ఇక్కడ ఒక బీరకాయ ఉంది పాలినేషన్కి, ఇదిగో
ఒకటి కాదు మూడు నాలుగు ఉన్నాయి.
చూసి చెయ్యాల. ఈ బొప్పాయి చెట్టు ఇక్కడే పెద్దదైపోతుంది, యువతలకు షిఫ్ట్ చేయాలి దాన్ని. చూడు, పోయినసారి వీడియో తీసుకున్నప్పటికిప్పటికి బొప్పాయి చెట్టు పెద్దగా అయిపోయింది. కిట్టు, కూరగాయలు తీసిన తర్వాత ఈ చెట్టుని ఇక్కడ పెట్టు, సరేనా? మర్చిపోకు. బెరతేక పోతుంది లేపోయిందే ఇక అసలు. జామకాయ వల్ల ఏమన్నా వచ్చినాయా?
చట్నీ పిచ్చి
ఓ బీరకాయ ఎందుకు అయిపోయింది,
అది పోయినసారి మంచిది.
పిచ్చి బీరకాయ లాగుంది.
జామ పిల్లలు రాలుతున్నాయి ఎందుకు?
జామ పిందెలు రాలుతున్నాయి అంటే వాటికి పోషణ లేదు, వాటర్ ఎక్కువైతున్నాయి రా, వాటర్ ఎక్కువైతున్నాయి.
కాకరకాయ
తగ్గించాలా?
పూత పిందె మీద ఉన్నప్పుడు సరిపోయినంత వాటర్ పెట్టాలి, ఎక్కువ పెడితే నీ పిందెలు రాలిపోతాయి. అమ్మో చాలా పిందెలు రాలిపోయినాయిగా. ఓ చూడు, ఎక్కడ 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 ఎన్ని పిందెలు రాలిపోయినాయి, ఇంకా అటువైపు ఎన్ని ఉన్నాయో అసలు. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. భలే చెట్టు, బిడ్డ చెట్టే కానీ భలే కాస్తుంది.
చెర్రీ
కోసుకో. ఇగో ఇక్కడ కాకరకాయ ఉంది కిట్టు.
రెండు కాకరకాయలు ఉన్నాయి, కొయ్యండి.
కేకరకాయ కేకరకాయలు రెండు ఉన్నాయి ఇక్కడ.
రెండు కాకరకాయలు కొయ్యొచ్చే నష్టం.
కోస్తున్నాడు.
ఇంట్లో ఒకసారి
సొరకాయలు ఒక ట్రిప్ కాపు అయిపోయింది కిట్టు, మళ్ళీ అంత కొత్త చిగురులు వస్తున్నాయి. అసలు చక్కగా అన్ని పాలినేషన్ చేసినట్టు ఎన్ని ఉండి. ఇగో ఇక్కడ ఒక బీరకాయ రెడీ అవుతుంది కిట్టు. అగో నీ తలకాయ మీద ఒక బీరకాయ
ఇది పాలినేషన్ చేసింది
వంకర బీరకాయ ఒకటి ఉంది.
అగో అక్కడ ఉంది. ఇదిగో కోస. ఇది ఎందుకు దీంట్లో అవసరమా ఇది?
విత్తనాలు.
పీకేసే విత్తనాలు కాదు. అరే ఆ రోజు ఆముదం చెట్టు అన్న చూడు, బొప్పాయి చెట్టు.
నాకు ఆకు నాకు ఆకు అట్లా
కన్నమ్మ
ఇగో ఇది చూడు, ఇగో
అనిపించింది.
కన్నులు.
ఇగో ఇది చూడు. ఒకటి, రెండు, మూడు.
పాలినేషన్ చేయాలి.
ఇగో ఈ పైన ఇది ఒకటి. ఇవన్నీ ఇప్పుడు చెయ్యాల, కాసేపు ఉండి చెయ్యి. పాలినేషన్ చేస్తేనే అవి అయితే, లేకపోతే కావు.
ఏదో ఒకటి కాకరకాయ ఉండాలి, అది ఏదో మరి తెల్ల కాకరకాయ.
కన్ను నాన్నలు రెగ్గాయలు భలేగా సైజు వస్తున్నాయి, అన్నీ చక్కగా వచ్చేస్తున్నాయి. ఈసారి అన్న
అది చూడు.
రెగ్గాయలు. బిబ్బిలు ఫ్రూట్స్ లేవా? ఈ ఉసిరి, కేరళ ఉసిరి కిట్టు, కేరళ ఉసిరి గొయ్యి,
కొయ్యండి కొయ్యండి కొయ్యండి. రేపు పొద్దున పది కాయలు పచ్చడి చేద్దాం, నిలవ పచ్చడి పెడదాం.
కేరళ ఉసిరి గొయ్యి.
పది ఒక పది కాయలు ఉంటే రేపు అమ్మ చేస్తుంది.
అమ్మో మా కన్నుగాడికి ఆవులింతలు వస్తున్నాయా? ఇప్పుడు వదిలేయాలి వాడిని. పిలవరా రాధా అని పిలు. రాధా రాధా అంటున్నావు కదా, పిలు.
రాధా
నానమ్మ అని పిలవు బాకు, రాధా అనే పిలువు, సరేనా?
రాధా రాధా.
అరే ఇక్కడ కాయ రాలిపోయింది కదరా. ఓ గ్రీన్గా ఉన్నా కూడా భలే స్వీట్ ఉంటుంది ఆ కాయ, రాలిపోయింది.
అసలు ఎంత పెరిగినందుకు ఎట్లా కాయాలి కాయలు
ఎట్లా కాయాలంటే వాటికి ఏమైనా మనము లిక్విడ్స్ అని బలమని ఇస్తూ ఉంటే పెట్టి వదిలేస్తే ఏం కాస్తాయి పాపం అవి మాత్రం.
మంచిగా వచ్చినాయి,
గార్డెన్లోకి రాకుండా ఉత్త నీళ్లు పెడితే అంతే ముడత వస్తాయి ఇక అవి.
మంచిగా వచ్చినాయి. కానీ బూజు పడుతుంది.
అయ్యిందా కాయి?
అయిందా?
ఏమో కిట్టు, సైజు ఎంత ఉందో చూడు ఒకసారి, బరువు. ఇంకా ఉంటుంది, ఇంకా ఉంటాయి కాయలు. ఈ చెట్టు కూడా చాలా అయిపోయింది పెట్టి,
అది మస్తు కాసింది.
బాగా కాసింది. గుత్తులు గుత్తులే కాయలైతే. అంజూరు ఇక్కడ కింద దీంట్లోంచి పెట్టిన చెట్టుకు కూడా భలే కాయలు వచ్చినాయిరా.
కింద
కింద మట్టేసి పెట్టా దానికి, అది మళ్ళీ కట్ చేసి వేరే దగ్గర పెడదాంలే అని.
అక్కడ మొదట్లో నారింజకాయ ఒకటి పడింది, అది చూసారా? అది కింద
అక్కడ నారింజకాయ పండు ఉందంట చూడేదో రాలి.
కింద రాలి పడింది, అది తీసే అది
ఇంకున్నాయి వంకాయలు, వంకాయ పళ్ళు ఉన్నాయి చాలా.
ఇక్కడ రాలి పడ్డకాయ పైన చూసారా?
ఉండని అన్ని కలిపి ఒకసారి పచ్చడి పెడదాం, కోసేద్దాం.
వంకాయలు పండు పండు వంకాయలన్నీ ఒక పూట కోసి ఇంట్లో పచ్చడి చేయటం కూడా తీసేసాం.
అవి కూడా కోసేద్దాం అది అమదరు. సరే అయితే ఓకే.
పచ్చడి ఆటి వరకు కోసుకొని వెళ్ళి మనం పొద్దున్న పూట చక్కగా అది పొద్దున్న పచ్చడి చేయించి అది
ఇట కంపోస్ట్ అయ్యిందా? కంపోస్ట్ అయ్యింది, అది తీసేస్తే అయిపోతుంది.
రోజు చేసిన రేపు వంకాయలు లేకపోతే ఉన్నాయి అన్ని అన్ని పండు వంకాయలు అన్నీ ఒకసారి కోసి ఆటి వరకే.
ఇంకా అటువైపు ఏమి లేవా కిట్టు కొయ్యటానికి?
అక్కడ కాదా ఆ చివర వంగ చెట్టు పోయింది ఎట్లా, ఓ రెండు కాయలు ఉన్నాయి కోసేమో,
తీసేద్దాం. దానికి రెండు కాయలు నేను కోసుకురా కిట్టు, అక్కడ వంగ చెట్టు అది బీకేసేసేద్దాం ఇంకా.
రెండు కాయలు కోసేసి అది కట్ చేసేద్దాం. ఆ చెట్టు మళ్ళీ వస్తే చిగుళ్ళు వస్తాయి, కట్ చేస్తాం.
ఇంతేనా?
దొండకాయ ఉంటుంది కానీ అది పైకెక్క అవి పోయమంటే
కొయ్.
పచ్చడి పెడతా.
రేపు పొద్దున్న పచ్చడి పెడదాం బాబు. పడితే
మొత్తం గుత్తిలో గుత్తిలో ఉన్న కాయలన్నీ కోసేసాయి.
వీడియోలో వచ్చి ఇది సపరేట్గా తీస్తే తీద్దాం, లేకపోతే
ఆ గుత్తి గుత్తి కోసేయచ్చు అనుకుంటా చూడు.
కోయచ్చు కోయచ్చు.
అటువైపుకి వెళ్ళి చూడు ఇంకేమన్నా ఉన్నాయో.
ఉన్నాయి.
ఇటువైపు గుత్తికి ఉన్నట్టున్నాయి కిట్టు. ఇంకా వాటర్ అంత పోయేదాకా పెట్టకూడదురా నువ్వు. చాలా కుండీల్లోంచి వాటర్ వేస్ట్ పోతాం.
ఇవాళే కదా మజ్జిగ పెట్టి రోజు ఇంత పెడుతున్నాం.
ఇగో ఇక్కడ పెద్దగా ఉన్నాయి కిట్టు కాయలు. అదే ఇంతగానం పోతే దాంట్లో పోషకాలన్నీ పోతాయి.
లిక్విడ్ పెట్టి వన్ వీక్
మనం అసలు ఇచ్చేదే వాటికి సరిగ్గా ఇయ్యనే ఇయ్యట్లేదు.
ఇదిగో మస్తున్నాయి ఇందులో.
లిక్విడ్ పెట్టి వన్ వీక్ అయిపోయింది. రేపు ఎగ్గాయలు ఇద్దామన్నావు కదా, అందుకని.
అరే మళ్ళీ ఎక్కువ రోజులు నిలవ ఉండవు, వెంటనే పెట్టేయాలి పచ్చడి.
రేపటికే పంపండి.
రేపు పొద్దునే
పెడితే ఇప్పుడు పెట్టినా ఏం లేదు.
రేపు పొద్దునే ఇక రేపు పొద్దున్న పెట్టేస్తాను. రేపు మామిడికాయలు
ఇగో చూడు తెల్లగా అయిపోయి ఎండటానికి వస్తుంది పైన ఆకులన్నీ.
ఇంకొన్ని పైన
ఇక ఎండ దెబ్బ ఎండ ఎఫెక్ట్ కనపడతానే ఉంది. ఇంకా
అటు కూడా ఒక సైడ్ కట్టినా
కట్టాలరా, ఉంటే ఒక ముక్క కట్టేసేసి కట్టేసి ఇగో దీని మీద నుంచి వెళ్ళి దానికి జాయింట్ చేయి.
దాని అది దాని నుంచి దీనికి ఒక సైడ్ రేపు పొద్దున్నే పైకి వచ్చి కట్టాలి. పొద్దున్న పూట కిరాయి పైకి వచ్చి కట్టేస్తారు.
కన్నా
ఆ కడ్డీ కను ఇటు అటు
కన్నలు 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 కన్న నాన్నలు ఏం చేస్తున్నారు? ముఖం వాడిపోయింది ఏందమ్మా? మా ఇటు స్మైల్ స్మైల్ స్మైల్. నిలబడవా నిలబడవా? నిద్ర టైం అయ్యిందా? నిద్ర టైం అయ్యిందా? సరే అయితే ఓకే. అక్కడ వంకాయలు ఉన్నాయంట, రెండు కోసుకొని రా ఇంకా.
చెట్టు కట్ చేసేయాలి రేపు పొద్దున్నే కట్ చేసి మళ్ళీ ఏమైనా పెరిగితే.
అబ్బా ఇక్కడ ఇది చూడరు, ప్యాషన్ ఫ్రూట్ పెద్ద కాయ ఇందాక చూడనే చూడలా. ప్యాషన్ ఫ్రూట్ చూడు ఎంత పెద్దదయ్యిందో పైన. ఇంకా అంతా ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడు మళ్ళీ అనుకుంటున్నా. ఆ మధ్య అన్ని కోసాంగా, ఇగో మొత్తం ఫ్లవరింగ్ ఉంది. ఇక్కడ చూసినావు ఎంత పెద్ద కాయ ఉందో ప్యాషన్ ఫ్రూట్. ఇంకేమన్నా ఉన్నాయో? ఇక లేవు.
కానీ ఈ మడిలో
పడేసాయి బాగా చెట్టుకు కోసేసాయి, పడేసేసాయి
చెట్టు కోసే అదే కోసేయాలి, అదే చెప్తున్నా.
పడేసేసాయి ఇక ఆ చెట్టుని.
కాయ కూడా తీసేస్తున్నా.
తీసి పడేసాయి, వద్దులే బాగా పోతే వద్దు.
కేరళ ఉసిరి బింబలి ఫ్రూట్స్ ఈసారి చాలా వచ్చినాయి. ఇవి ఉసిరికాయ పచ్చడి పెడదాము. ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. బీరకాయ ఒకటి పెద్ద బీరకాయ కోసినట్టున్నాడుగా బావ, ఎక్కడ పెట్టాడు?
బాగాలేదు.
బాగాలేదా?
వంకర తీసా.
ఇగో ఈ వంక తిరిగిన కాయ ఇదే.
అదే అది కాక ఇంకోటి పైన
ఏం మరి కిట్టు, ఈ- ఈ ఒక్క కాయ నా కోసింది బీరకాయ?
అదే.
ఓకే సర్లేదు ఒకట్లే. కాకరకాయలు, వంకాయలు, నారింజకాయలు, కొంచెం టమోటాలు, ఉసిరికాయలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.